Welcome to our channel. ఈరోజు మనం Modern Indian History, ఆధునిక భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లో వందేమాతరం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మన ఛానల్ ద్వారా చాలా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు బిట్ బ్యాంక్గా ఉపయోగపడతాయి. మీ సలహాలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, వందేమాతరం జాతీయ గేయాన్ని ఎవరు రచించారు? ఆన్సర్ బి బంకించంద్ర చటర్జీ. మొదట సంస్కృతం, తర్వాత బెంగాలీ భాషల్లో వ్రాయబడింది. ఈ యొక్క వందేమాతరం జాతీయ గేయం అనేది ఇప్పటికీ 150 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. నెక్స్ట్ క్వశ్చన్, వందేమాతరం ఏ నవలలో భాగంగా ఉంది? Answer B Anandamath. Vande Mataram మొదటిసారిగా ఏ సంవత్సరంలో భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో పాడారు? ఆన్సర్ బి 1896. వందే మాతరంను మొదటగా ఎవరు పాడారు? ఆన్సర్ ఏ రవీంద్రనాథ్ ఠాగూర్. మొదటిసారిగా 1896లో కలకత్తాలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ గీతాన్ని పాడారు. వందేమాతరం ఏ భాషలో రచించబడింది? ఆన్సర్ సి సంస్కృతం మరియు బెంగాలీ మిశ్రమం. బంకించంద్ర చటర్జీ ఈ గేయాన్ని మొదట సంస్కృతం మరియు కొంత బెంగాలీ భాషలో రచించారు. వందేమాతరం భారతదేశంలో ఏ స్థాయిలో గుర్తింపు పొందింది? ఆన్సర్ బి జాతీయ గేయం. వందేమాతరం అనే పదం అర్థం ఏమిటి? ఆన్సర్ ఏ తల్లి నీకు వందనం. వందేమాతరం పాటలో మొత్తం ఎన్ని చరణాలు ఉన్నాయి? ఆన్సర్ డి 6. 6 చరణాలు కలవు. వందేమాతరం దేశభక్తిని ప్రేరేపించిన ప్రముఖ ఉద్యమం ఏది? ఆన్సర్ ఏ బెంగాల్ విభజన ఉద్యమం.
బెంగాల్ విభజన ఉద్యమం. వందేమాతరం దేశభక్తిని ప్రేరేపించిన ప్రముఖ ఉద్యమం స్వదేశీ ఉద్యమం లేదా వందేమాతరం ఉద్యమం లేదా బెంగాల్ విభజన వ్యతిరేక ఉద్యమం. ఈ ఉద్యమం 1905 ఆగస్టు 7న కలకత్తాలో ప్రారంభమైంది. బ్రిటిష్ వారి బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా ఈ ఉద్యమం ప్రారంభమైంది. ఇందులో వందేమాతరం నినాదంగా ఉపయోగించబడింది. దీనివల్ల ప్రజల్లో దేశభక్తి పెరిగింది. వందేమాతరం మొదట ఏ పత్రికలో ప్రచురించబడింది? ఆన్సర్ సి బంగదర్శన్ పత్రిక. మొదట బంగదర్శన్ అనే సాహిత్య పత్రికలో ప్రచురించబడింది. బంకించంద్ర చటర్జీ వ్రాసిన ఈ పాట ఆయన రాసిన ఆనందమఠ నవలలో భాగంగా ఈ పత్రికలో ధారావాహికంగా వెలువడింది. ఆ తర్వాత 1882లో పుస్తకంగా ముద్రించబడింది. వందేమాతరం పాటలో ప్రధానంగా ఎవరిని వర్ణించారు? ఆన్సర్ ఏ మాతృభూమిని ఒక తల్లిగా. వందేమాతరం అనే పదాన్ని స్వాతంత్ర ఉద్యమంలో ఒక ముఖ్య నినాదంగా ప్రాచుర్యం కల్పించిన వారు ఎవరు? Answer C Aurobindo Ghosh. Vande Mataram పాట మొత్తం ఎన్ని చరణాలు ఉన్నప్పటికీ అధికారికంగా ఎన్ని చరణాలు మాత్రమే పాడబడ్డాయి? 6 చరణాలు, అందులో 2 మాత్రమే పాడబడ్డాయి. 6 చరణాలు మొత్తంగా ఉన్నాయి, అందులో 2 చరణాలు మాత్రమే పాడబడ్డాయి. వందేమాతరం మొదట ఏ నగరంలో పాడబడింది? ఆన్సర్ బి కలకత్తా నగరంలో. 1896లో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో రవీంద్రనాథ్ ఠాగూర్ చే పాడబడింది. వందేమాతరం గేయంకు సంబంధించిన నవల ఆనందమఠ్ ఏ సంవత్సరంలో ప్రచురించబడింది? ఆన్సర్ బి 1882లో ప్రచురించబడింది. ఈ నవల 1770 నాటి సన్యాసుల తిరుగుబాటు నేపథ్యంలో రాయబడింది. సన్యాసుల తిరుగుబాటు నేపథ్యంలో రాయబడింది ఈ యొక్క నవల.
వందేమాతరం గేయానికి స్ఫూర్తి ఏ భావన నుంచి వచ్చింది? ఆన్సర్ ఏ భారతమాత ఆరాధన, దేశభక్తి అనే భావన అనే స్ఫూర్తి అనేది ఈ వందేమాతరం గేయానికి ఈ స్ఫూర్తి అనే భావనతో వచ్చింది. భారతమాత ఆరాధన, దేశభక్తి అనే భావన. వందేమాతరం గేయానికి సంగీతం సమకూర్చిన వారు ఎవరు? Answer A Rabindranath Tagore. Vande Mataram మొదట ఏ పుస్తక రూపంలో వచ్చింది? Answer B Anandamath. Anandamath నవల 1882లో పుస్తక రూపంలో ప్రచురించబడింది. వందేమాతరం గేయాన్ని ఆంగ్లంలోకి ఎవరు అనువదించారు? Answer A Shri Aurobindo Ghosh. ఆయన చేసిన అనువాదం 1909లో కర్మయోగిన్ అనే పత్రికలో ప్రచురించబడింది. వందేమాతరం గేయం ఎవరికి అంకితం చేయబడింది? ఆన్సర్ ఏ భారతమాతకు. వందేమాతరం అనే నినాదం ఏ కాలంలో అత్యధికంగా వినిపించింది? ఆన్సర్ ఏ బెంగాల్ విభజన సమయంలో 1905. వందేమాతరం గేయం ప్రధానంగా ఏ తాత్విక దృక్పథాన్ని ప్రతిబింబిస్తుంది? ఆన్సర్ బి దేశభక్తి. వందేమాతరం గీతం తొలిసారిగా ఏ భాషలో రచించబడింది? ఆన్సర్ సి సంస్కృతం. ఈ గేయం సంస్కృతంలో రచించబడింది. తర్వాత దీనిని బంకిం చంద్ర చటర్జీ తన బెంగాలీ నవలలో రాశారు. భారత రాజ్యాంగ పరిషత్ వందే మాతరంను జాతీయ గేయంగా ఎప్పుడు స్వీకరించింది? Answer D January 24, 1950. Anandamath నవలలో వందే మాతరం గీతం ఏ తిరుగుబాటు నేపథ్యాన్ని వివరిస్తుంది? ఆన్సర్ సి సన్యాసుల తిరుగుబాటు.
భారతదేశంలో వందేమాతరం గీతం ఏ ఉద్యమ సమయంలో శక్తివంతమైన నినాదంగా మరియు ప్రేరణాత్మకంగా గీతంగా మారింది? భారతదేశంలో వందేమాతరం గీతం ఏ ఉద్యమ సమయంలో శక్తివంతమైన నినాదంగా మరియు ప్రేరణాత్మకంగా గీతంగా మారింది? ఆన్సర్ బి స్వదేశీ ఉద్యమం, స్వదేశీ మూమెంట్. అరబిందో ఘోష్ వందే మాతరంను ఎలా వర్ణించారు? ఆన్సర్ బి బెంగాల్ యొక్క జాతీయ గీతం. అరబిందో ఘోష్ చేసిన ఆంగ్ల అనువాదం ఏ శీర్షికతో ప్రచురించబడింది? Answer B Mother I bow to thee, అమ్మా నీకు నేను నమస్కరిస్తున్నాను అనే శీర్షికతో ప్రచురించబడింది. వందేమాతరం గీతం తొలిసారి పాడబడిన భారత జాతీయ కాంగ్రెస్ 1896 కలకత్తా సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరు? Answer C Rahimtulla M Sayani. Vande మాతరంను జాతీయ గేయంగా స్వీకరించాలని రాజ్యాంగ పరిషత్కు ప్రతిపాదించినది ఎవరు? Answer B doctor Rajendra Prasad. Vande Mataram యొక్క మొదటి రెండు చరణాలను మాత్రమే జాతీయ గేయంగా పరిగణించడానికి కారణం ఏమిటి? ఆన్సర్ సి మిగిలిన చరణాలు భారతదేశానికి సంబంధించిన మతపరమైన అంశాలను కలిగి ఉండటం వలన. వందేమాతరం గీతాన్ని జాతీయ గేయంగా స్వీకరించాలని రాజ్యాంగ పరిషత్కు ప్రతిపాదించిన డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ఏ తేదీన ఈ ప్రకటన చేశారు? Answer A January 24, 1950. Vande Mataram గీతాన్ని బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించడానికి ప్రధాన కారణం ఏమిటి? ఆన్సర్ is B ఇది జాతీయవాదానికి మరియు బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా తిరుగుబాటుకు ప్రతీకగా మారడం. 1905 స్వదేశీ ఉద్యమ సమయంలో పంజాబ్లో వందే మాతరం ఉద్యమానికి నాయకత్వం వహించింది ఎవరు? Answer C Lala Lajpat Rai.
ఆనందమఠ నవల యొక్క ఆంగ్ల అనువాదాన్ని the Abbey of Bliss శీర్షికతో ఎవరు ప్రచురించారు? Answer B Naresh Chandra Sen Gupta. Bankim Chandra Chatterjee Vande మాతరమును తన నవలలో చేర్చడానికి ముందు ఏ సంవత్సరంలో ఈ కవితను రచించారు? Answer B 1875. November 7, 1875న వ్రాయబడింది. అందుకనేసే మనము 150 సంవత్సరాలు ఉత్సవం జరుపుకుంటున్నాం, వందే మాతరం ఉత్సవం జరుపుకుంటున్నాం. 150 సంవత్సరాలు కంప్లీట్ అయింది నవంబర్ 7, 1875. అలాగే నవంబర్ 7, 1875 నుండి నవంబర్ 7, 2025కి 150 సంవత్సరాలు ఉత్సవం, వందే మాతరం ఉత్సవం దేశమంతా సంవత్సరం పాటు జరుపుకుంటున్నాం, ఒక సంవత్సరం పాటు. వందే మాతరం తొలిసారిగా ప్రచురించబడిన బంగదర్శన్ పత్రికను ఎవరు స్థాపించారు? ఆన్సర్ బి బంకించంద్ర చటర్జీ స్థాపించారు 1872లో. జాతీయ గేయం నేషనల్ సాంగ్ మరియు జాతీయ గీతం నేషనల్ యాంథమ్ రెండింటినీ ఒకేసారి స్వీకరించాలని రాజ్యాంగ పరిషత్ నిర్ణయించినప్పుడు అధ్యక్షుడిగా వహించినది ఎవరు? Answer B doctor Rajendra Prasad. Vande Mataram గీతం యొక్క తొలి ఆంగ్ల అనువాదం ఏ సంవత్సరంలో ప్రచురించబడింది? Answer C 1909. Aurobindo Ghosh అనువాదం మరియు సంపాదకత్వం వహించిన కర్మయోగిన్ అనే ఆంగ్ల పత్రికలో ప్రచురించబడింది. లాస్ట్ క్వశ్చన్, జాతీయ గీతంతో సమానంగా వందే మాతరంను గౌరవించాలని ఏ రాష్ట్రపతి నొక్కి చెప్పారు? Answer C doctor Rajendra Prasad. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.